చర్చించి ఈ కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో, అంటే వారు చేసిన పనులకి నిబంధనల ప్రకారం పేమెంట్స్ ఇవ్వటం కానివ్వండి, వారు సప్లై చేసిన మెటీరియల్ ఏదైతే ఉందో స్పెసిఫికేషన్ ప్రకారం టెస్టింగ్ చేసి వాటిని ప్రభుత్వం తీసుకుని తర్వాత వచ్చే ఈ మెటీరియల్స్ని వాడుకుని తర్వాత వచ్చే కాంట్రాక్టుల ద్వారా ఈ మెటీరియల్స్ వినియోగించుకుంటానికి చేసిన ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనం చేస్తాను. నేను వీళ్ళు చాలా తక్కువేనండి, అంటే ఎయిట్ పన్నెండు పర్సెంట్, పన్నెండు అంటే ఓ మూడు నాలుగు వందల కోట్లు చేశారు అంతే. మూడు వేల మూడు వందలు, పన్నెండు పర్సెంట్ అంటే మూడు వేల వందలు, మూడు వేల తొమ్మిది వందలు, నాలుగు నాలుగు వందల కోట్లు. G O M S number one fifty three M A U D dated nineteen four twenty seventeen జారీ చేసిన నెగోషియేటెడ్ సెటిల్మెంట్ పాలసీలోని సవరణను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇరవై నాలుగు గ్రామాల్లో అప్పుడు ఈ సిఆర్డిఏ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ని